ప్రకటన గ్రంథంలో రాయబడిన మాటలు మరొకసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. చూడండి, అక్కడ రాసిన మాటలు మనం ఒక్కసారి చదువుకుందాము. చూద్దాం. ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 8వ వచనం. పిరికివారును, అవిశ్వాసులను, అసహ్యులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధికులను, అబద్ధికులందరూ అగ్ని గంధకంలో మండుగుండములో పాలు పొందుదురు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. లోకంలో అనుకుంటారు కదా, దేవుడు నమ్మిన బిడ్డలు ఏమనుకుంటారంటే, ఆదివారం మందిరానికి పోతున్నాను, అక్కడ దేవుడు వాక్యం వింటున్నాను, మందిరానికి పోయి పాటలు పాడుతున్నాను, ప్రార్థన చేస్తున్నాను, మళ్ళీ ఇంటికి వస్తున్నాను, మళ్ళీ కష్టం వచ్చినప్పుడు ప్రార్థన చేస్తున్నాను అనుకుంటారు. కానీ వాక్యం ఏం చెప్తుందంటే ఇది కాదు, దీనితో పాటు ఏముండాలంటే విశ్వాసం ఉండాలి, అబద్ధం ఉండకూడదు, న్యాయంగా మాట్లాడాలి, న్యాయంగా బ్రతకాలి, విగ్రహారాధన చేయకూడదు. ఈ విధమైనటువంటి ఈ ఎన్ని ఉన్నాయి చూడండి, లెక్క పెట్టండి. ఒకటి పిరికివారు, 2 అవిశ్వాసులు, 3 అసహ్యులు, 4 నరహంతకులు, 5 వ్యభిచారులు, 6 మాంత్రికులు, 7 విగ్రహారాధికులు, 8 అబద్ధికులు. ఈ 8 కనుక మన జీవితంలో లేకుండా ఉంటే దేవుడు నిన్ను ఖచ్చితంగా పరలోకం చేర్చుకుంటాడు. ఈ లోకంలో ఉన్న డబ్బు కోసం, ఆశల కోసం జీవించొద్దని దేవుడు మనకు బోధిస్తూ ఉన్నాడు. వాక్యం ద్వారా ఈరోజు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. కానీ మనము ఆయన మాట వినలేకపోతున్నాం. వినాలి ఆయన మాట. ఆయన మాట ఆజ్ఞ వింటేనే ఈ 8 మన జీవితంలో ఉండకూడదు. నువ్వు ప్రార్థన చేసి అబద్ధం ఆడినా, నువ్వు వాక్యం చదివి అబద్ధం ఆడినా, నువ్వు మోకాళ్ళు వంచి అబద్ధం ఆడినా పరలోకానికి చేరవు. లోకంలో అందరూ చూచేటట్టుగా పరిశుద్ధమైనటువంటి ఈ బైబిల్ గ్రంథాన్ని తీసుకొని మనం చర్చికి వెళ్ళి మన అబద్ధాలు మనం ఆడుతూ, మన తప్పులు మనం చేస్తూ ఉంటే దేవుడు మనల్ని పరలోకానికి చేర్చడు. చేరుస్తాడా? చేర్చడు. ఇంకొక మాట చెప్తున్నాడు యాకోబు పత్రికలో. దేవుడు ఒక మంచి మాట చెప్తున్నాడు. ఏంటంటే ఆ మాట, యాకోబు పత్రికలో ఒక మంచి మాట దేవుడు ఈరోజు మనకు బయలుపరిచాడు. 2వ అధ్యాయం, యాకోబు పత్రిక 2వ అధ్యాయము మనం చదువుకుందాం. విశ్వాసం గురించి బాగా చెప్పాడు. ఏలగనగా 2వ వచనం, ఏలయనగా బంగారు ఉంగరం పెట్టుకున్న ప్రశస్త వస్త్రములు ధరించుకుని ఒకడు మీ సమాజ మందిరములకు వచ్చినప్పుడు మురికి బట్టలు కట్టుకున్న దరిద్రుడును లోపలికి వచ్చిన యెడల మీరు ప్రశస్త వస్త్రములు ధరించుకున్న వారిని చూచి సన్మానించి ఇక్కడ మంచి స్థలమందు కూర్చుండమని చెప్పి ఆ దరిద్రునితో నీవిక్కడ నిలవమను, లేక ఇక్కడ నా పాదపీఠమునకు దిగువ కూర్చుండమని చెప్పిన యెడల మీ మనస్సులలో భేదములు పుట్టవా అంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు కూడా చెప్పాడు, ఇదిగో పరలోక విందు జరుగుతుంది, మీరందరు రాండి అన్నాడు. వాళ్ళందరూ పరలోక విందు జరిగేటప్పుడు మంచి బట్టలు ధరించుకొని ఆయన పిలిస్తే పోయారు. ఒకడు పోయిండంట, మురికి బట్టలు వేసుకొని పోయాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. మురికి బట్టలు వేసుకున్నాడు ఏమన్నాడు తెలుసా? నువ్వు మండుచున్న అగ్నిగుండంలో పడతావు అన్నాడు. మంచి వస్త్రాన్ని పెళ్లి విందుకు వచ్చినప్పుడు మంచి వస్త్రాలు ధరించుకొని కుర్చీ మీద కూర్చుంటాం, కుర్చీ వేసి కూర్చోబెడతాం మనం. మరి చెడ్డ వస్త్రాలు వేసుకున్నాడు, మురికి బట్టలు వేసుకొచ్చినాడు, ఆ పెళ్లి విందులో కూర్చొని ఇస్తారా? ఈగలన్నీ వాళ్తుంటాయి, మట్టి అంతా ఉంటుంది, ఎంటికలన్నీ పెరిగి, గడ్డాలన్నీ పెరిగి, మీసాలన్నీ పెరిగి, బట్టలన్నీ మాసిపోయి వచ్చినోడు పెళ్లి విందులో కూర్చుంటాం. మనం ఎక్కడ ఉంటామంటే, అయ్యా ఇక్కడ కూర్చోబాకు, దూరంగా కూర్చోమని చెప్తాం. అలాగే దేవుడు ఏమంటున్నాడు తెలుసా? నీ హృదయం శుద్ధిగా ఉంటే నేను నా సింహాసనం మీద కూర్చోబెడతానని దేవుడు చెప్తున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. ఆయన సింహాసనం మీద మనల్ని కూర్చోబెడతాడట. ఎలా ఉంటే పెండ్లి విందుకి ప్రశస్త వస్త్రం వేసుకొని ఎలాగైతే వస్తారో అలా గనక మీరు ప్రశస్తమైనటువంటి హృదయాన్ని, మరి నీతి హృదయాన్ని, మరి శుభ్రమైన హృదయాన్ని ధరించుకొని మీరు వస్తే గనక నేను నా సింహాసనం మీద కూర్చోబెడతానంటున్నాడు. తెల్లని వస్త్రం ఇస్తానంటున్నాడు, మీకు ఒక తెల్ల రాతిని ఇస్తానంటున్నాడు, మీకు సింహాసనం ఇస్తానంటున్నాడు. ఇంతకంటే గొప్పగా ఇంకేం కావాలి మనకు? బంగారంతో కూడినటువంటి ఇండ్లు మనకి ఇస్తానంటున్నాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈనాడు ఈ లోకంలో కట్టుకునే ఈ ఇండ్లు, ఈ గృహాలు కూలిపోతాయి. మనకంటే ముందుగా ఎందరో రాజులు ఏలారు, ఎందరో రాజులు ఈ లోకాన్ని పరిపాలించారు. ఉన్నాయా ఆ రాజుల కోటలు? ఉన్నాయా? మేలచెరువులో కూడా పెద్ద కోట ఉంది. ఆ కోట ఉందా ఇప్పుడు? మొత్తం కూడా శిథిలమైపోయింది. వాళ్ళు ఉన్నారా అంటే వాళ్ళు కూడా లేరు, ఎవరు లేరు. ఈ లోకంలో ఉన్నాయన్నీ సమసిపోతాయి. కానీ దేవుడు ఏమంటున్నాడంటే శాశ్వతమైన నివాసాన్ని నేను నీకు ఇస్తానంటున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక.
ఈ లోకంలో అధికమైన సంపాదన మీరు సంపాదించుకోవద్దు. శాశ్వతమైనటువంటి కృపను, శాశ్వతమైనటువంటి ప్రేమను, శాశ్వతమైనటువంటి గృహమును, శాశ్వతమైనటువంటి సంపదను, శాశ్వతమైనటువంటి నవ్వును, సంతోషాన్ని దేవుడు మనకి ఇవ్వబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. దేవుడు మనకి అవన్నీ ఇవ్వబోతున్నాడు. ఎక్కడంటే దేవుడు రెండో రాకడలో వచ్చినప్పుడు, మరి తీర్పు జరిగినప్పుడు, ఆ తీర్పులోనికి మంచి తీర్పులో గనక మనం ఉంటే దేవుడు ఇవన్నీ శాశ్వతంగా మనందరికీ దయచేయబోతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. గట్టిగా చెప్దాం రెండు చేతులెత్తి. ప్రకటన గ్రంథంలో మళ్ళీ వెళ్దాం, ప్రకటన గ్రంథంలోకి వెళ్దాం. అక్కడ కొన్ని మాటలు దేవుడు చెప్తున్నాడు, చూద్దాం. ప్రకటన గ్రంథం.